దళారులను రైతులు నమ్మి మోసపోకుండా పండించిన పంటలను ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని ఉమ్మడి మెదక్ జిల్లా MLC doctor Yadav Reddy, Gajwel AMC chairman Vanteru Narender Reddy, Gajwel division ఆత్మ కమిటీ చైర్మన్ బయ్యారం మల్లారెడ్డిలు అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం గిరిపల్లి, జాలిగామ, అహ్మదీపూర్ గ్రామాల్లో డిఆర్డీఏ ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వడ్ల కొనుగోలు కేంద్రాలను వారు ప్రారంభించి మాట్లాడారు. రైతులు పండించిన ప్రతి గింజను ప్రభుత్వం కొనుగోలు చేస్తుందన్నారు. దళారుల చేతిలో మోసపోకుండా ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల వద్ద రైతులు ధాన్యాన్ని విక్రయించి మద్దతు ధర పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ డైరెక్టర్లు కర్ణాకర్ రెడ్డి, పార్టీ నాయకులు రాజు, రాములు గౌడ్, జంగం రమేష్ గౌడ్, శ్రీనివాస్ రెడ్డి, కాసారం బాబా పాల్గొన్నారు.
గతంలో వానాకాలం అప్పుడు సన్నవడ్లకు బోనస్ ఇస్తామన్నారు. అప్పుడు 4-5 సెంటర్స్కు ఒకటి ఏర్పాటు చేయడం అయింది. అప్పుడు ఏర్పడ్డ ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని మేము అధికారులకు ప్రభుత్వానికి దృష్టికి తీసుకుపోయిన తర్వాత ఈసారి అలా రైతులకు ఇబ్బంది కలగకుండా ప్రతి కొనుగోలు కేంద్రం దగ్గర కూడా దొడ్డు వడ్లతో పాటు సన్న వడ్లు కూడా అక్కడనే కొనడం జరుగుతుంది. కాబట్టి రైతులు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. నేను మా అమాలి సోదరులను, ఐకేపీ సోదరిమణులను, ఈ స్థానిక నాయకులను కూడా కోరేది ఏంటంటే రైతులకు ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరు కూడా సమన్వయంతో ముందరకు పోవాలని కోరుకుంటున్నాను. అలాగే అధికారులను కూడా గతంలో ఎలాగైతే వారం రోజులలో వాళ్ళ ఖాతాలలో వాళ్ళ డబ్బులు పడ్డాయో అదేవిధంగా మీరు కూడా దాన్ని ప్రసారం చేయకుండా, టెక్నికల్ ప్రాబ్లం అని ఇదని ఇబ్బంది పెట్టకుండా రైతులకు కూడా వారం 10 రోజుల్లో వాళ్ళ ఖాతాలో డబ్బులు పడేటట్టు మీరు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. అప్పుడు మీ స్థాయికి మించిన ఇబ్బందులు ఏమన్నా వస్తే మా స్థానిక నాయకులకు కానీ మాకు కానీ దృష్టికి తీసుకొస్తే అది కలెక్టర్ దృష్టికి కానీ అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ అవసరం అనుకుంటే రాష్ట్ర స్థాయి నాయకులకు కూడా మేము తీసుకుపోయి రైతులకు న్యాయం చేసే విధంగా మీకు అందుబాటులో ఉంటామని తెలియజేస్తున్నాం.